నేషనల్ హెరాల్డ్ విషయంలో కక్షపూరితంగా ఏఐసీసీ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జిషీట్లో చేర్చడాన్ని నిరసిస్తూ మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని IT office వద్ద మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు ధర్నా చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈడీ ద్వారా సోనియాగాంధీ, రాహుల్ గాంధీల మీద బీజేపీ నాయకులు కక్షపూరితంగా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ నాయకులకు కోటాను కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నాయని అన్నారు. అలాగే బీజేపీ అగ్రనాయకుల మీద ఈడీ కేసులు పెడుతుందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ అగ్రనాయకులను ఎదుర్కొనే దమ్ము లేక కేవలం కక్షపూరిత కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం జై కాంగ్రెస్. సురేఖమ్మ గారి నాయకత్వం. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. బీజేపీ, కాంగ్రెస్, కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయక, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రేవంత్, జై కాంగ్రెస్.
ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం డౌన్ డౌన్ బీజేపీ. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి,
బీజేపీ మండి వైఖరి, బీజేపీ మండి వైఖరి.
కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని A1 A2గా పెట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఈడీ ద్వారా రాజకీయ కక్షపూరితంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. నేషనల్ హెరాల్డ్ అనేది అది కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమానికి పూర్వం నెహ్రూ గారు స్థాపించిన పత్రిక అది. ఆయన ఏజేఎల్ అన్న ఒక అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక సంస్థను స్థాపించి దాంట్లో దాని నిర్వహణలో నేషనల్ హెరాల్డ్ పత్రికను ప్రారంభించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమానికి ముందు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మన దేశవాసుల గొంతును వినిపించడానికి కాంగ్రెస్ పార్టీ స్థాపించిన పత్రిక అది. దానికి సంబంధం అది 2008 వరకు కూడా నడిచింది. అయితే ఆ పత్రికకి ఒక 2000 కోట్ల ఆస్తులు ఉన్నాయి ప్రస్తుతం అని చెప్పి మన న్యూఢిల్లీలో, లక్నోలో, అలాగే బాంబేలో. అయితే ఆ పత్రిక అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఆ పత్రిక నడపడానికి దానికి డబ్బులు అనేది, ఆర్థిక సహాయం అనేది చేయడం జరిగింది. అయితే అది తిరిగి చెల్లించలేకుండా నష్టాలతోనే 2008లో మూతపడిపోయింది ఆ పత్రిక. అయితే ఆ పత్రికకు సంబంధించిన, అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు డబ్బులు ఇచ్చిందో దాంట్లో భాగంగా యంగ్ ఇండియా లిమిటెడ్ అనే దానికి ఆ పత్రికకు సంబంధించిన కొన్ని ఆస్తులు అనేటివి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మ్యాటర్. అయితే దీంట్లో అవకతవకలు జరిగినాయని ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కాంగ్రెస్ పార్టీ మీద, అంటే దీన్ని కోర్టుకు తీసుకొని రావడం జరిగింది. అయితే అది కాంగ్రెస్ సంబంధించిన నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన ఏజేఎల్ కంపెనీ, ఏజేఎల్ లిమిటెడ్ అది వేయలేదు కేసు. బీజేపీకి సంబంధించిన ఒక ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కేసు వేసింది. అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం. ఆ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆస్తులు. అవి ఈ యంగ్ ఇండియా లిమిటెడ్ అనేది కూడా ఒక అది ఎలాంటి, అంటే అది దానికి కూడా దీని క్రయ విక్రయ అధికారాలన్నిటివి లేవు. అది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. అయితే ఒక కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మ్యాటర్స్లో కల్పించుకొని దాంట్లో సోనియా గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ ఇబ్బంది పెట్టాలి, కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తే ఇక అసలు ఈ దేశంలో వాళ్ళకి ప్రతిపక్షం అనేది ఉండదు అన్న భావనతోని వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అయితే దీన్ని ఆధారంగా చేసుకొని ఈడీ ఏం చేస్తుందంటే ఆ నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన ఆస్తుల్ని మొత్తం అది స్వాధీనం చేసుకోవాలని చూస్తుంది. ఇప్పటికే బాంబేలో ఉన్న నేషనల్ హెరాల్డ్ ఆఫీస్ ఏదైతే ఉందో